రాష్ట్రపతి పాలన ఆర్టికల్ 356, దీనినే రాజ్యాంగ అత్యవసర పరిస్థితి లేదా రాష్ట్ర అత్యవసర పరిస్థితి అని పిలుస్తారు. అసలు రాష్ట్రపతి పాలన ఎలా విధిస్తారు? రాష్ట్రంలో క్లిష్ట పరిస్థితులు తలెత్తినప్పుడు, రాజ్యాంగబద్ధ పాలన అందించడంలో ప్రభుత్వం విఫలమైనప్పుడు గవర్నర్ క్యాబినెట్కి నివేదిక ఇస్తారు. ప్రధానమంత్రి నేతృత్వంలోని మంత్రివర్గం సిఫార్సులతో ఆర్టికల్ 356 సబ్ క్లాస్ 1 ప్రకారం రాష్ట్రపతి పాలన విధిస్తారు. ఈ పాలన వ్యవహారాలన్నీ కూడా రాష్ట్రపతి సభ సూచనతో గవర్నర్ పర్యవేక్షిస్తారు. ఆర్టికల్ 356 సబ్ క్లాస్ 4 ప్రకారం 6 నెలలు విధిస్తారు. అదేవిధంగా పార్లమెంటు ఆమోదంతో గరిష్టంగా 3 సంవత్సరాలు ఈ రాష్ట్రపతి పాలన విధిస్తారు. ఈ రాష్ట్రపతి పాలన విధించినప్పుడు సంభవించే మార్పులు: రాష్ట్ర ప్రభుత్వం, మంత్రి మండలి రద్దవుతుంది. ప్రజాప్రతినిధులకు ఎలాంటి అధికారాలు ఉండవు. కేంద్రం ఇతర ఇద్దరు సీనియర్ ఐఏఎస్ అధికారులను నియమిస్తుంది. వీరు గవర్నర్కు సహాయకారంగా ఉంటారు. రాష్ట్ర బిల్లులను పార్లమెంటు రూపొందిస్తుంది. ఆర్డినెన్స్ను రాష్ట్రపతి జారీ చేస్తారు. అయితే భారతదేశంలో ఇప్పటివరకు 134 సార్లు ఈ రాష్ట్రపతి పాలన విధించడం జరిగింది. మొట్టమొదటిసారిగా 1951లో పంజాబ్లో విధించడం జరిగింది. అయితే రీసెంట్గా మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించారు. అత్యధికంగా మణిపూర్లో 11 సార్లు, ఉత్తరప్రదేశ్లో 10 సార్లు, జమ్మూ అండ్ కాశ్మీర్లో 9 సార్లు, బీహార్ అండ్ పంజాబ్లో 8 8 సార్లు విధించడం జరిగింది.